జిల్లా మండల కన్వీనర్లకు, నాయకులకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా print and electronic media, YouTube సోదరులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, ఏదైతే కూటమి ప్రభుత్వం నిన్నటి రోజున రాజంపేట్ పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి అన్నగారిని లేని ఒక కేసుని బూచీగా చూపించి అరెస్ట్ చేయడం అనేది, ఈ అరెస్ట్ని వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున మేమందరము ఖండిస్తున్నాం. ఎందుకంటే లిక్కర్ స్కామ్ అనేది ఎక్కడా లేదు. ఈ లిక్కర్ స్కామ్ అనేది కేవలం కూటమి పెద్దల యొక్క నిర్ణయం మాత్రమే. కూటమి పెద్దలు గ గడిచిన పదమూడు నెలల కాలంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సిపి పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో పర్యటన ద్వారా వస్తున్నటువంటి ప్రజా అభిమానాన్ని జీర్ణించుకోలేక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్నటువంటి కోట్రీని ఏదో ఒక కేసు పెట్టి లోపలికి పంపించాలా అనే ఉద్దేశం తప్ప లిక్కర్ స్కామ్ అనేది లిక్కర్ స్కామ్ జరిగినట్లు ఎక్కడ ఆధారాలు లేవు. లిక్కర్ స్కామ్ ద్వారా ఏదైనా డబ్బు వచ్చిందంటే ఎక్కడ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం పట్టుకున్న దాఖలాలు లేవు. లిక్కర్ స్కామ్ ద్వారా ఎక్కడైనా నిధులు మళ్లించారా అంటే దానికి కావాల్సిన ఆధారాలు కూడా చూపలేని పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి వ్యక్తి అంటే ఒక అబద్ధాన్ని పదే పదే తన ఎల్లో మీడియా ద్వారా, తన అనునయుల ద్వారా పదే పదే చెప్పించి ఆ అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం చేయడంలో ఈ దేశంలో చంద్రబాబు నాయుడిని మించిన నాయకుడు లేడు. అందుకు ఉదాహరణ ఈ లిక్కర్ స్కామ్. ఎందుకంటే లిక్కర్ స్కామ్ బయటికి తెచ్చినప్పుడు ఇదే కూటమి నేతలు చంద్రబాబు నాయుడు గారు యాభై వేల కోట్ల అవినీతి జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. యాభై వేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్లకు వచ్చారు. ముప్పై వేల కోట్ల నుంచి పద్దెనిమిది వేల కోట్లకు వచ్చారు. పద్దెనిమిది వేల కోట్ల నుంచి మూడు వేల కోట్లకు వచ్చారు. మూడు వేల కోట్ల నుంచి నిన్న రెండు వేల కోట్ల చిల్లరంటున్నారు. అంటే వీరు చేసిన ఆరోపణలకు వీళ్ళే నిలబడడంలే అనేది ఈరోజు రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏదైతే సిట్ యొక్క ట్రయల్స్ జరుగుతా ఉన్నాయో ఇది సిట్ యొక్క ట్రయల్స్ కాదు, చంద్రబాబు నాయుడు యొక్క ట్రయల్స్, కూటమి యొక్క ట్రయల్స్, ఎల్లో మీడియా యొక్క ట్రయల్స్ తప్ప న్యాయస్థానాలు కానీ సిట్ కానీ జరుపుతున్నటువంటి ట్రయల్స్ కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దిరెడ్డి కుటుంబము వెన్నంటూ ఉంది, అండదండలు అందిస్తా ఉన్నారు. ఏ విధంగా అయినా పెద్దిరెడ్డి కుటుంబాన్ని అణిచివేయాలా అనే ధోరణి తప్ప ఈ రాక్షస పాలనలో సామాన్య ప్రజల కాటి నుంచి వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరూ ఇబ్బంది పడుతూ వస్తూ ఉన్నారు. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి లోకేష్ బాబు ఏదైతే ముందర పెట్టుకున్నాడో ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉన్నటువంటి పేర్లను ఏదో విధంగా అక్రమ కేసులు, తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టాలా అనే ధోరణి తప్ప లిక్కర్ స్కామ్లో ఎటువంటి ఆధారాలు లేకపోయినా మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కానివ్వండి, నిన్నటి రోజున మిథున్ రెడ్డి అన్న గారిని కానివ్వండి, ఆధారాలు లేని కేసులను చూపించి జైళ్లకు పంపించి సునకానందం పొందుతున్నటువంటి కూటమి పెద్దలు ఇప్పటికైనా ఆలోచించాలా. మీరు సుపరిపాలన అని చెప్పేసి, తొలి అడుగులు అని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఒక కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇది సుపరిపాలన సుపరిపాలనకు తొలి అడుగులు కాదు, రాక్షస పాలనకు ఆఖరి అడుగులు అని చెప్పేసి ఈ సందర్భంగా మీరు తెలుసుకుంటే ఇప్పటికైనా మంచిది అని చెప్పేసి కూటమి పెద్దల్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా మీరు ఎన్ని కేసులు పెట్టినా జగన్మోహన్ రెడ్డి కాదు, వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులైనటువంటి ఆఖరి కార్యకర్త కూడా భయపడే ప్రసక్తే లేదు. మీరు ఎంత వైఎస్ఆర్సీపీని అణిచివేతకు గురి చేయాలని చూస్తారో అంత పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ ధైర్యంగా మీ అరాచకాలను అడ్డుగా నిలబడి పోరాడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా నిన్న మొన్న గాలి భానుప్రకాష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు రోజమ్మ మీద, ఒక మహిళని చూడకుండా ఒక మహిళ గురించి ప్రస్తావించరాని మాటలు మాట్లాడడం జరిగింది. గతంలో భువనేశ్వరి గారిని మాట్లాడినప్పుడు ఏవైతే నోర్లు వేశాయో ఆ నోర్లు ఇప్పుడు ఏమయ్యాయని చెప్పేసి పత్రికాముఖంగా ప్రశ్నిస్తా ఉన్నా. భువనేశ్వరమ్మ గారి అప్పుడు జరిగింది తప్పు అయితే రోజమ్మ గారి మీద ఇప్పుడు చేసిన వ్యాఖ్యలు కాదా తప్పు కాదా అని చెప్పేసి సైకో ఏదైతే సైకో మీడియా ఉందో, పేటిఎం బ్యాచ్ ఉందో వాళ్ళు గ్రహించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా ఎంపీ మిథున్ రెడ్డి గారి అరెస్టును కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం. ఇది ఒక బ్లాక్ డేగా అభివర్ణిస్తా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.